పతన అభ్యుదయ బంధుర పంథ యుగ యుగ ధావిత యాత్రీ హే చిరసారథి తవ రథ చక్రే ముఖరిత పథ దిన రాత్రి దారుణ విప్లవ మాఝే తవ శంఖధ్వని బాజే సంకట దుఃఖ త్రాతా జనగణ పథ పరిచాయక జయ హే భారత భాగ్య విధాతా జయ హే జయ హే జయ హే జయ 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 హే. ఓ శాశ్వతుడవైన జగజ్జీవన కాలచక్ర రథసారథి, నీ యుగ యుగ కాలచక్ర రథము దివారాత్రములనడి చక్రములతో మానవ జీవితములను పతనము అభ్యుదయము అనడి ఎత్తుపల్లముల మార్గములో ప్రయాణింపజేయుచున్నది. ఈ ప్రయాణములో అలసిపోయి దుఃఖపీడితులైన మానవులకు నీ శంఖధ్వని ఉత్సాహమును ఊరటను కలిగించి ముందుకు కొనసాగి జీవిత పరమార్థమును సాధించుటకు తగిన ప్రేరణనిచ్చుచున్నది. ఓ మానవ సంకట దుఃఖ నివారక, జనగణ సుఖజీవన మార్గ నిర్దేశక, ఓ భారత భాగ్య విధాత, నీకు జయమగుగాక.